Hi everyone, this is Nirmala. ఈరోజు వీడియోలో మనం వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు ఫస్ట్ ఆప్షన్లో ఏం పెట్టుకోవాలి, ఫస్ట్ ఫైవ్ లేదా ఫస్ట్ టెన్ ఆప్షన్లో ఏది ఉంటే కరెక్ట్, ఈ డౌట్ చాలామందికి ఉంది. సో ఈ డౌట్ గురించి ఈ వీడియోలో క్లియర్గా మనం మాట్లాడుకుందాం. మా పర్సనల్ గైడెన్స్ మీకు కావాలంటే పేమెంట్ డీటెయిల్స్ అని కింద డిస్క్రిప్షన్లో ఉన్నాయి. మా మెంటర్షిప్ తీసుకోవడం బట్టి మీ ర్యాంక్ కన్నా బెటర్ సీట్ వస్తుంది. సో ఫస్ట్ ఆప్షన్ ఏమి ఇవ్వాలి? జనరల్గా చాలామంది టాప్ కాలేజ్ ఇంకా బెస్ట్ కాలేజ్ ఒక లిస్ట్ రెడీ చేసుకుంటారు. కొంతమంది అయితే ఆ లిస్ట్ ఏది రెడీ చేసుకోకుండా వెబ్ ఆప్షన్స్ అనేది పెట్టుకుంటూ ఉంటారు. అలా ఎవరూ చేయకండి. ఎందుకంటే మీకంటూ ఒక కాలేజ్ అనేది ఇష్టం ఉంటుంది. ఆ కాలేజ్లో నేను చదవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎలా అనుకుంటారంటే, ఇంటర్లో ఉండగానే నేను బీటెక్ చదివితే అదే కాలేజ్లో చదవాలి, లేదా నాకు దగ్గరలో ఉండే కాలేజ్లోనే నేను జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఆ పర్టికులర్ కాలేజ్నే ఫస్ట్ వెబ్ ఆప్షన్గా ఇవ్వాలి.
మీ టార్గెట్ సాఫ్ట్వేర్ అయితే మీకు నచ్చిన ఆ కాలేజ్లో సిఎస్ఈ ఫస్ట్ ఆప్షన్గా ఇవ్వాలి. ఆ తర్వాత అదే కాలేజ్లో సిఎస్ఎం ఇవ్వాలి. అలా మిగతా స్పెషలైజేషన్స్ అన్నీ ఇవ్వాలి. తర్వాత IT ఇవ్వాలి.
నెక్స్ట్ మీకు ఈసీఈ ఇంట్రెస్ట్ ఉంటే ఈసీఈ కూడా ఇవ్వండి. అలాగే మీకు ఇంట్రెస్ట్ ఉన్న అన్ని బ్రాంచెస్ ఇవ్వాలి. ఆ తర్వాత టాప్ కాలేజ్, బెస్ట్ కాలేజ్, ఆ తర్వాత మీ కట్ ఆఫ్ తగ్గ కాలేజెస్ అన్నీ ఇవ్వాలి. ఎందుకంటే మనకు సీట్ అలాట్మెంట్ చేసేటప్పుడు మనం ఇచ్చిన ఫస్ట్ కాలేజ్లో సీట్ ఖాళీగా ఉందా లేదా అని చెక్ చేస్తారు. ఉంటే కనుక ఆ కాలేజ్లో మనకి సీట్ అలాట్మెంట్ అనేది చేస్తారు. ఒకవేళ సీట్ ఖాళీ లేకపోతే సెకండ్ ఆప్షన్ని చెక్ చేస్తారు. సెకండ్ ఆప్షన్లో కనుక సీట్స్ అనేవి ఖాళీ లేకపోతే మనకి థర్డ్ ఆప్షన్ని చెక్ చేస్తారు. థర్డ్ ఆప్షన్లో ఆ ర్యాంకుకు తగ్గ కాలేజెస్లో మనకి సీట్ ఉంటే కనుక ఆ థర్డ్ ఆప్షన్లోనే సీట్ అలాట్మెంట్ అనేది చేస్తారు. కాబట్టి ఫస్ట్ మీకు నచ్చిన డ్రీమ్ కాలేజ్ పెట్టుకోవాలి, తర్వాత మీరు టాప్ కాలేజెస్ పెట్టుకోవాలి, ఆ తర్వాత బెస్ట్ కాలేజ్ పెట్టుకోవాలి, ఆ తర్వాత లాస్ట్ వన్ ఏంటంటే మీ కట్ ఆఫ్ తగ్గ కాలేజెస్ని పెట్టుకోవాలి. మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇన్ని వెబ్ ఆప్షన్స్ మనం ఇచ్చినా ఒక సీట్ అనేది మనకి అలాట్ చేస్తారు. I hope you are clear. Thank you for watching. Do share and subscribe our channel.